ఫిషింగ్ వైరు లేదా నైలాన్ వైరు అంటారు. ఒక నీడిలు, కట్ చేసుకోవడానికి కట్టరు లేదా కత్తెర, ఈ రెండిట్లో మీరు ఏదైనా ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ కీ చైన్ పెట్టుకోవాలనుకోండి, ఇలాగే ఇలా ఒక కీ చైన్ కూడా రెడీ చేసుకోండి. ఇక అల్లిక చూద్దాము. ముందుగా అల్లికి వచ్చేటప్పటికి ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోద్దండి మనకి, ఇలా మూవ్ అవుద్ది. ముందుగా సూదికి ఎలా దారం ఎక్కించుకుంటామో అలాగే వైరు కూడా ఎక్కించుకోవాలి. ఎక్కించేసుకుని ఒక నాట్ అయితే మనం వేసుకోవాలి. ఇలా ఇదిగోండి, ఇలా కొంచెం స్ట్రాంగ్గా వేసుకోండి నాటు. నెక్స్ట్ 4 బీడ్స్ తీసుకోవాలి. 4 బీడ్స్ తీసుకోవాలి. ఇదిగోండి, ఇలా సింగిల్ ఉండాలన్నమాట వైరు. ఎక్కించుకుంటే మనం డబల్ ఎక్కించుకోవాలి, సింగిల్ తీసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఫస్ట్ బీడ్లో నుంచి ఇలా ఫోర్త్ బీడ్లోకి ఇలా తీసుకొచ్చేయాలి. ఇలా మీకు ఒక ఫ్లవర్ అల్లే ఏర్పడుతుంది 4 బీడ్తో. ఈ బీడ్లోకి కూడా నీడిలు తీసుకెళ్ళిపోదాము. పైకి స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. నాట్ అడ్డం రాకుండా ఇలా కొంచెం కిందకనేస్తే మనకు వచ్చేస్తాయండి. ఇలా నెక్స్ట్ ఇక్కడ 1 బీడ్ ఉంది, 3 బీడ్స్ యాడ్ చేస్తున్నాను. టోటల్ 4 అవుతుంది. ఇలా ఈ బీడ్లో నుంచి, సిట్టింగ్ బీడ్లో నుంచి నేను ఎలా అల్లుతున్నానో చూసి మీరు కూడా అదే ఫాలో అయిపోండి. ఇదిగోండి, ఇలా 2 బీడ్స్ 2 ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. ఇక్కడ 1 బీడ్ ఉంది, 3 బీడ్స్ యాడ్ చేసుకోవాలి మరలా. ఇలా కొంచెం టైట్గా మనం లాగేసుకోవాలండి. 3 ఫ్లవర్స్ వచ్చేసాయి. నీడిని ఇక్కడ పైకి ఇలా తీసుకెళ్ళిపోదాము. ఇక్కడ 1 బీడ్ ఉంది, 3 బీడ్స్ యాడ్ చేస్తున్నాను. ఫోర్త్ బీడ్, మరలా ఫోర్త్ ఫ్లవర్ కూడా ఏర్పడిపోయింది. మరలా ఇక్కడ ఈ బీడ్లో నుంచి ఇలా బయటకు వచ్చేసేద్దాం. స్టాండింగ్ బీడ్లో నుంచి కూడా కిందకు వచ్చేయాలి. ఇక్కడ 1 బీడ్ ఉంది, 3 బీడ్స్ యాడ్ చేయాలి. ఇలా ఇలా స్ట్రాంగ్గా ఇలా లాక్కోవాలి, లూజ్ అనేది లేకోకుండా. చూసారా, ఇప్పుడు మనకి ఇక్కడ 1 2 3 4 5 5 బీడ్స్ రావాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ 1 బీడ్ ఉంది చూసారు కదా, ఈ బీడ్ 1 బీడ్ ఉంది. 2 బీడ్స్ యాడ్ చేసుకోవాలి. 2 1 + 2 3. ఇదిగోండి ఇలా. నెక్స్ట్ ఈ బీడ్లో నుంచి ఇక్కడ ఈ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకొచ్చేయాలి. చూసారు కదా, ఇలా ఎదురుకి ఇలా పెట్టుకోండి, మీకు ఈజీగా అర్థమైపోద్ది. ఇప్పుడు మనం ఇక్కడ 2 బీడ్స్ ఉన్నాయి కదా, ఇటు రూట్కి వెళ్తున్నాం, సి ఇక్కడ తిరుగుతుంది ఇలా, అందుకని మనం ఈ బీడుని తీసుకుందాం. 3 బీడ్స్ యాడ్ చేయాలి. ఇక్కడ 1 బీడ్ ఉంది, 3 యాడ్ చేయాలి. పెట్టి చూపిస్తున్నాను చూడండి మీకు. రైట్ సైడ్ బీడుని తీసుకున్నాం. ఇప్పుడు మనం అల్లిక అనేది రైట్ సైడ్కే వెళ్ళిపోతుంది కదండి, అందుకని మనం అటే తీసేసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ వరకు తీసుకొచ్చేసాము బీడు. ఇక్కడ బీడ్ 1 బీడ్ తీసుకోవాలి, 3 బీడ్స్. ఇక్కడ 1 బీడ్ ఉంది కదండి, 2 బీడ్స్ యాడ్ చేయాలి. టోటల్ 3 బీడ్స్ అవుతాయి. ఇక్కడ వంపు తిరగాలి కదండి మనకి ఇలా, అందుకని 2నే యాడ్ చేసుకున్నాం. నెక్స్ట్ ఈ బీడ్లో కూడా తీసుకొచ్చేయాలి. ఇక్కడ లూజ్గా ఉంది, కొంచెం టైట్గా లాగేసుకోవాలి. చూడండి ఇక్కడ 2 యాడ్ చేసాం. మళ్ళీ నెక్స్ట్ ఈ బీడ్ని తీసుకోవాలి, 3 బీడ్స్ యాడ్ చేయాలి. ఇదిగోండి ఇలా. మళ్ళీ ఇక్కడికి నీడిల్ని తీసుకొచ్చేయాలి. ఎదురుకు పెట్టి చూపిస్తున్నాను చూడండి, ఇలా నీడిల్ని తీసుకొచ్చేయాలి. ఇక్కడ 1 బీడ్ ఉంది, 2 బీడ్స్ యాడ్ చేయాలి. నీడిల్ని ఇక్కడికి తీసుకొచ్చేస్తున్నాను. మీరు కూడా ఇలా ఎదురుకు పెట్టుకుంటే ఈజీగా అర్థమైపోద్దండి అల్లుకునేది ఒకసారి. ఇలా ఇక్కడ 1 బీడ్ ఉంది, 3 బీడ్స్ యాడ్ చేయాలి. ఇదిగోండి ఇలా వస్తుంది మీకు. నీడిల్ని పైకి తీసుకొచ్చేస్తున్నాను. ఇక్కడికి అయిపోయింది అనమాట ఈ రౌండ్ అనేది. ఇదిగోండి ఇక్కడికి, ఇదిగోండి ఇక్కడికి ఈ రౌండ్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు మనకి లూజు లూజుగా ఉంటాయి ఇక్కడ చూసారా, ఇక్కడ ఇక్కడ ఈ లూజుని మనం కవర్ చేయాలి కదండి, అందుకని చెప్పేసి ఇక్కడ వరకు ఉంది కదా, మరలా వెనక్కి వచ్చేద్దాం. వెనక ఇక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చేయాలి నీడిల్ని. ఇక్కడ ఇదే రౌండ్ ఇక్కడ కూడా ఇలా వేయాలి. సి వంపు తిరగాలి కదా ఈ కింద, అందుకని నీడిల్ని ఇదిగోండి ఇలా వెనక్కి వచ్చేయండి. ఈ అడ్డ బీడ్ను కూడా ఇలా ఉపయోగించుకోండి. డైరెక్ట్గా ఇలా మొత్తం ఇట్లా వేసుకొచ్చేయకండి. అడ్డ బీడ్ను కూడా ఇలా, ఈ బీడ్ను కూడా ఉపయోగించుకోవాలి మనం. ఇలా ఉపయోగించుకుంటా మనకి ఏదైనా లూజ్ ఉందనుకోండి, వంపు తిరుగుతుంది సి అనేది, ఇక్కడ లూజ్ అంతా కవర్ అయిపోద్ది అనమాట. నేను ఎలా చేస్తున్నానో ఒక్కసారి చూడండి. నెక్స్ట్ లెటర్స్ అల్లుకునేటప్పుడు కూడా మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఒక్క లెటర్ మీరు శ్రద్ధ పెట్టి చూస్తే అండి మొత్తం వచ్చేస్తుంది. ఇదిగోండి ఇప్పుడు తిరిగింది చూసారు, ఇందాక వెడల్పు వచ్చేసింది. ఎందుకంటే ఇక్కడ వెడల్పు మనం 2 బీడ్సే యాడ్ చేయటం మూలాన కొంచెం వెడల్పు అనిపిస్తుంది. మరలా మనం కవర్ చేసేసుకోవచ్చు ఇలా అల్లేసుకుంటే. నేను అల్లేస్తూ మీతో మాట్లాడుతూ ఉంటానండి, ఫాస్ట్గానే అయిపోతుంది. ABCD AB కూడా అల్లానండి, ఇది సి అనమాట. మీకు ఇప్పుడు అల్లి షేర్ చేస్తుంది. ఇదిగోండి ఇలా ఈజీ అండి అల్లిక. మీరు అల్లుకున్నాక కొంచెం కామెంట్లో తెలియజేయండి, ఎందుకంటే ఇంకొకళ్ళు కూడా అల్లుకుంటారు ఈజీనో కాదు అని. మీకు ఇది వచ్చి అరగంటలో అయిపోద్దండి అల్లిక. నేను చూపిస్తున్నాను కాబట్టి మీకు అరగంట, లేదు అంటే ఇక్కడికి తీసుకొచ్చేదాకా మాట్లాడతానండి. స్కిప్ చేసేసుకోండి అక్కర్లేని వాళ్ళు ఇక్కడ వరకు వచ్చేదాకా. మీరైతే ఒక 10 మినిట్స్లో అల్లేసుకుంటారండి. నేనంటే మీకు వివరిస్తా చెప్తున్నాను కాబట్టి అరగంట పడుతుంది కంపల్సరిగా వీడియో. మీరు అల్లుకుంటే మాత్రం 10 మినిట్స్ అండి. మీరు చిన్న సైజ్ బీడ్స్ తీసుకోండి అబ్బా, ఈ సైజ్ అయితే మీకు. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసాను, చూసేసారు కదా. ఇదిగోండి ఇక్కడికి వచ్చా, ఇక్కడికి ఇలా పెట్టి చూసుకోండి. మనం ఇక్కడ వంపు తిరగాలి సి అనేది. ఓకే అండి, ఇక్కడ దీనికి ఇక్కడ ఉన్న బీడ్కి 2 బీడ్స్ యాడ్ చేసుకోవాలి. టోటల్ 3 అవుతుంది. ఇదిగోండి ఈ బీడ్కి టోటల్ 3 నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ బీడ్లోకి తీసుకొచ్చేసి ఇప్పుడు మీకు వివరిస్తాను చూడండి. ఈ 2 బీడ్స్ మనం ఎందుకు ఉపయోగిస్తున్నామో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడికి అయిపోయింది. 2 బీడ్స్ యాడ్ చేస్తున్నాం, ప్రతిదానికి 2 బీడ్సే యాడ్ చేస్తున్నాం ఓంపప్పుడు ఇలా. ఇది ఎందుకంటే మనకి రూట్ మ్యాప్ చెప్తుంది ఈ 2 బీడ్స్. ఈ బీడ్ను ఉపయోగించామనుకోండి ఇటు వెళ్తాం, ఈ బీడ్ను ఉపయోగించామనుకోండి మీకే అర్థమైపోద్ది. ఇలా 2 బీడ్స్ చూసారు కదా. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాము, ఇటుకు వెళ్ళిపోతున్నాం, సి వంపు తిప్పాలి. అందుకని ఈ బీడ్ని మనం ఉపయోగిస్తాం. ఈ 2 బీడ్స్ మాత్రం మనకి మీరు ఈ రూట్కి వెళ్ళండి అని మ్యాపింగ్ ఇస్తున్నాయి అన్నమాట. ఈ 2 బీడ్స్ రైట్కి వెళ్ళాలా లెఫ్ట్కి వెళ్ళాలా అనేది. రైట్కి వెళ్ళాలనుకోండి ఈ బీడ్ని తీసుకోండి, మీకున్న రైట్ బీడ్ని తీసేసుకోండి. మీరు ఇటుకి లెఫ్ట్కి వెళ్ళాలనుకుంటున్నారనుకోండి ఈ బీడ్ని తీసుకోండి. మనకి పార్టేషన్గా చెప్తుంది అనమాట. ఈ వంపు తిరగాలంటేనే ఈ బీడ్స్ ఇక్కడే మనకి మంచి అల్లిక అనమాట. ఇది ఈ 3 అసలు ఈ అల్లిక అనేది లేకపోతే మనకి వంపులు తిరగవండి, ప్రముఖ పాత్ర వహిస్తాయి ఈ 3 బీడ్స్ ఇక్కడ. ఇదండి 3 బీట్ మెథడ్ చాలా రేర్గా ఉపయోగిస్తాం మనం బీడ్ వర్క్లో. ఇక్కడ 1 బీడ్ ఉంది, 3 బీడ్స్ యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం టైట్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ తిరుగుతుంది కదా, ఇక్కడ సి సి ఇక్కడ తిరగాలి. నెక్స్ట్ నీడిల్ని ఇలా తీసుకొచ్చేయండి, స్టాండింగ్లో బీడ్లోకి తీసుకొచ్చేయండి ఇలా పైకి. ఇక్కడ 1 బీడ్ ఉంది, 2 బీడ్స్ యాడ్ చేసుకోవాలి. చూసారా, 2 బీడ్స్. మరలా ఈ బీడ్లో నుంచి ఇలా ఈ ఒక్క బీడ్లోనే ఉంచుకోవాలి, ఎందుకంటే ఇక్కడ వంపు తిరుగుద్ది మనకి, సి తిరగాలి కాబట్టి ఇక్కడ 1 బీడ్ ఉంది, ఇక్కడ 3 యాడ్ చేసుకోవాలి.
మీరు పెట్టుకుని చూసుకోండి, మీకు ఈజీగా అర్థమైపోద్ది. నేను 2 బీడ్స్ 3 బీడ్స్ అని చెప్పిన దానికంటే మీకు కూడా ఓహో సి ఇలా తిరుగుతుంది. ఇదిగో ఈ బీడ్ తీసుకోవాలి. ఒకసారి ముందు వీడియో చూసేయండి, చూసిన తర్వాతే స్టార్ట్ చేయండి అబ్బా. ఇదిగోండి పైకి వచ్చేయాలి. ఇక్కడ చూసారు కదా, నేను ఇక్కడ 2 బీడ్స్ యాడ్ చేయాలి. నెక్స్ట్ ఈ బీడ్లోకి తీసుకొచ్చేయాలి. చూసారుగా, తీసుకొచ్చేయాలి. ఇక్కడ మరలా 3 బీడ్స్ యాడ్ చేయాలి. ఈ బీడ్కి 3. ఇలా ఇక్కడ చూసారా, కొంచెం సైజు పెద్దగా అనిపిస్తుంది. మరలా ఇందాకడ మళ్ళీనే మనం కొంచెం మరలా రివర్స్ అల్లుకొచ్చేసామనుకోండి, ఇక్కడ వరకు ఇలా చిన్నగా ముడుచుకుంటుంది అనమాట. ఓకే అండి, ఇది ఇక్కడ ఎలాగైతే వేసామో సేమ్ ఇది కూడా అంతే. ఇక అయిపోయిందండి. నాటేసేద్దాము. వెనక్కి తీసుకొచ్చేయండి. ఇక్కడికి వెనక్కి తీసుకొచ్చి నాటేసేసుకుంటే ఊడదనమాట. ఇలా మీ కన్వీనియంట్ని బట్టి చెయ్యిని తిప్పుకోండి. ఇంత మటుకు అయిపోయింది. నాటు మీ ఇష్టం వచ్చిన చోట మీరు వేసేసుకోండి. ఇదిగో నేనైతే ఇక్కడ వేసేస్తున్నాను. 1 time, 2 times, 3 times. ఇదిగోండి, ఈ బీడ్లో నుంచి ఈ బీడ్లో తీసుకొచ్చేసి కట్ చేసేస్తానండి. నేను ఇంకా వైర్ ఉందని చెప్పేసి నేను తిప్పుతున్నాను. మీ దగ్గర వైర్ లేకపోతే కట్ చేసేసుకోవచ్చు, వేస్ట్ ఎందుకని నేను ఇలా. ఇదిగోండి, ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నది నేను కట్ చేసేస్తున్నాను. ఒకసారి చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా 5 బీడ్స్తో 1 2 3 4 5, 5 బీడ్స్తో ఒక ఫ్లవర్ అల్లుకోండి. తర్వాత ఎదురుకి పెట్టుకోండి. ఇలా ఒక లైన్ అల్లుకున్నాక, ఇలా 5 బీడ్స్తో ఒక లైన్ అల్లుకున్నాక ఇక్కడ 2 బీడ్స్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నెక్స్ట్ 3 బీడ్స్, ఈ బీడ్కి 2 బీడ్స్, 3 2 3, మొత్తం మీకు 2 బీడ్స్వి 1 2 3 వస్తాయండి. ఇదిగోండి 3 వస్తాయి. నెక్స్ట్ ఇటు కూడా అంతే, 1 2 3 అనో 2 బీడ్స్ వస్తాయి.
వంపు తిప్పే చాట ప్రతి చాట మనం 2 బీడ్స్ని ఉపయోగిస్తున్నాం అన్నమాట. ఓకే అండి, ఇదనమాట. ఇలాంటిదే సేమ్ మెథడ్లో ఇంకొకటి కూడా అల్లుకోండి. నేను ఎలా చూపించానో అలాగే సేమ్ అల్లేసుకోండి. అల్లుకున్నాక దీని జాయింట్ అయితే చూసేద్దాం. ఇలా పెట్టుకుని మీరు జాయింట్ చేసేటప్పుడు ఒక్కసారి ఇలా పెట్టుకుని చూసేసుకోండి మొత్తం ఇలా లైన్లో ఉన్నాయో లేదో. 1 2 3 4 5 ఈ లైన్ అంతా బీడు బీడు ఇలా ఉందో చూసుకోండి. ఇలా చూసుకున్నాక జాయింట్ అనేది స్టార్ట్ చేయండి. లేదనుకోండి ఇక్కడ మీరు తప్పేశారనుకోండి నెక్స్ట్ జాయింట్ ఇబ్బంది పడిపోతారు, స్టార్ట్ చేశాక వేస్ట్ అయిపోతుంది అనమాట. ఈ జాయింట్ చూసేద్దామండి ఒకసారి. ఇదిగోండి, 2 లేయర్స్ని ముందు ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనకి ఇక్కడ 1 బీడ్ ముందుకుంది చూసారా, ఈ బీడు ఇటు ముందుకుంది చూసారా. ముందు దీని రెండింటిని ఇలా సెట్ చేసుకోవాలి, పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఇవన్నీ ఎలా ఉన్నాయంటే సిట్టింగ్లో ఉంటాయి. ఇప్పుడు మనం స్టాండింగ్ తీసేసుకోవాలి, బీడ్స్ స్టాండింగ్ బీడ్స్ తీసేసుకోవాలి. ఇదిగోండి నీడిల్ ఇక్కడ ఎక్కించేసాను. ఇక్కడ 1 బీడ్ రావాలి. ఇక్కడ 1 ఉంది, ఇక్కడ 1 ఉంది, 2 బీడ్స్ ఉన్నాయి. ఇవి సిట్టింగ్లో ఉన్నాయి. ఇప్పుడు నేను ఇలా వస్తుంది, ఈ రెండింటి మధ్య స్టాండింగ్ బీడ్ ఒకటి యాడ్ చేసేయాలి. ఇదిగోండి ఇలా. నెక్స్ట్ మరలా ఇక్కడ ఈ రెండింటిని ఇక్కడ కలపాలి కదండి, ఇక్కడ 1 బీడ్ తీసేసుకోవాలి. ఇలా ఇక్కడ మనకి 4 బీట్ మెథడ్ అనేది ఏర్పడిపోయింది చూసారు కదా. ఈ 2 యాడ్ చేసాం, 1 2 యాడ్ చేసాం. ఇప్పుడు 4 బీట్ అనేది ఇక్కడ జాయింట్ అయిపోయింది. ఈ పై లేయరు కింద లేయరు జాయింట్ అనేది అయిపోయింది. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తానండి, వేసేసుకుందరు మీరు ఇలా. నెక్స్ట్ ఈ అడ్డ బీడ్ని ఉపయోగించుకోవాలండి. డైరెక్ట్గా ఈ బీడ్లోకి తీసుకెళ్ళకండి, మనకి ఇక్కడ తిత్తల్లే వస్తుంది. ఈ బీడ్ని కంపల్సరీగా ఉపయోగించుకుంటేనే అల్లికి అందంగా ఉంటుంది. నెక్స్ట్ ఈ బీడు కనిపిస్తుంది చూసారా మనకి ఎదురికి, మీ ఎదురికి పెట్టుకోండి. ఇలా అల్లికి వచ్చిన వాళ్ళు అయితే అలా అయినా పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు మనకి ఎలా కనిపిస్తున్నాయి ఇక్కడ ఈ 2 బీడ్స్ కనిపిస్తున్నాయి. ఇదిగోండి ఈ బీడు ఈ బీడు ఈ బీడు 3 అయ్యాయి. ఇక్కడ 1 బీడు యాడ్ చేయాలి. ఇదిగోండి ఇలా ఈ పై బీడ్లో నుంచి మరలా ఈ అడ్డబీడ్ని ఉపయోగించుకోవాలండి, అప్పుడు స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఇటు ఈ ఫ్లవర్కి ఉపయోగించుకోవాలి, ఈ ఇటు ఉపయోగించుకోవాలి, అప్పుడే మీకు అడ్డబీడు స్ట్రాంగ్గా ఉంటుంది. లేదంటే మనం అల్లుకున్నది ప్రతిదీ బోలు బోలుగా ఉంటుంది. ఇప్పుడు మరలా చూసారా, ఇదిగోండి ఇటు నుంచి ఈ బీడు ముందుకు వచ్చేసింది, ఇటు నుంచి ఈ బీడు ముందుకు వచ్చేసింది. రెడీగా ఉన్నాను వేసే నన్ను అనేసి ముందుకు వచ్చేస్తుందండి. ఇలా చూడండి, ఇలా మరలా అడ్డబీడు ఇలా మళ్ళీ చూసారా, ఇదిగోండి నన్ను వేసేయను అని ఇది వచ్చేసింది, నన్ను వేసేయని ఇది వచ్చేసింది. ఇలా ముందుకు వచ్చేస్తే నెక్స్ట్ ఇది తీసుకోండి. ఇలాగే మధ్యన 1 1 బీడ్ గాడికి మొత్తం జాయింట్ చేసేయండి అబ్బా. ఇది మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు. నెక్స్ట్ ఇటు కూడా రావాలండి, ఇటు కూడా వేసేయండి మొత్తం. ఇదిగోండి ఇక్కడ వరకు వేసాక మరలా ఇక్కడ కూడా వేసేసుకోండి. ఇలా ఉంది కదా, ఇలా వస్తుంది మనకి. మీరు సేమ్ 1 1 బీట్ ఇక్కడ ఇక్కడ మొత్తం కూడా వేసేసుకోండి. ఇక్కడ నేను వేసి సేమ్ ఎలా వేసారో ఇక్కడ కూడా వేసేసుకోండి. నేను ఇక్కడ మరలా చివరికి మీకు చూపిస్తాను. ఇదిగోండి చివరి దాకా వచ్చేసాను అనమాట. ఇక్కడ 1 బీడ్ జాయింట్ చేసేస్తే మనకి ఫినిష్ ఏనండి, ఇంకా అయిపోతుంది. ఇదిగోండి ఇలా మీరు వంపుల దగ్గరే కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. కొత్తగా అల్లిక స్టార్ట్ చేసిన వాళ్ళు అయితేనండి కొంచెం వంపుల దగ్గర కొంచెం చిరాకు అనిపిస్తుంది, కొత్త కదా, అందుకని కొంచెం జాగ్రత్తగా కొంచెం శ్రద్ధ పెట్టండి. ఇక్కడ వంపు ఉంది చూసారా, ఈ వంపుల దగ్గరే అయిపోయిందండి. ఈ 4 విడివిడిగా ఉంటాయి. ఇప్పుడు మనకి నాలుగిటిని కలిపేస్తున్నాను చివర్లోనూ, అయిపోతుంది. ఇలా అండి ఈ బీడ్లో తీసుకెళ్ళిపోయి ఇక్కడ ఎండింగ్ చేసేద్దాము. ఇక అయిపోయిందండి. ఎండింగ్ మన ఇష్టం, ఎక్కడైనా చేసుకోవచ్చు. నేను ఇక్కడ చేసేస్తున్నాను. ఎండింగ్ నాటు స్టార్టింగ్ నాటు స్ట్రాంగ్గా బాగా స్ట్రాంగ్గా వేసుకోండి, లేకపోతే మనకి బీడ్ వర్క్లో వేస్ట్ అయిపోద్ది. మనకి అల్లుకున్నదంతా శ్రమ వేస్ట్, ముందు టైం వేస్ట్, మనకి శ్రమ వేస్ట్ అయిపోద్ది. ఇదిగోండి ఇక్కడ తీసుకొచ్చేసి ఇది ఓకే అండి. ఇంకోండి అయిపోయింది. కట్ చేసేసుకోండి మీరు, ఎందుకంటారు ఇక్కడ వరకు ముందు కట్ చేసేయండి. చేసేసిన తర్వాత నేను కూడా చేసేస్తున్నానండి.
లెటర్స్ లాగా అల్లుకోవాలంటే ఇలా ఉంచుకోండి, లేదు కీ చైన్ జాయింట్ చేసుకోవాలంటే సపరేట్గా జాయింట్ చేసుకోండి కీ చైన్ని. ఎందుకంటే ఈ కీ చైను మీకు ఒకవేళ మేబీ కలర్ పోయినా, రింగులు ఊడిపోయినా ఏదైనా తీసేయాలనుకోండి కీ చైన్ని, అప్పుడు కీ చైన్ వరకే తీసేసుకోవచ్చు, అల్లిక అనేది మీకు ఇలానే ఉండిపోద్ది అనమాట. ఇప్పుడు మీరు కీ చైన్ జాయింట్ కూడా సపరేట్గా ఇలా చేసేసుకోండి. ఇక్కడికి ఎండ్ చేసేయండి. ఏ లెటర్ అల్లుకున్నా అలాగే చేయండి. ఇదిగోండి నేనైతే ఈ మధ్యనది ఇస్తున్నా. ఇలా ఇలా పట్టుకుని దీనికి నాటైతే వేసుకోవసరం లేదండి. చివర్లా మీరు చివరన నాటైతే వేసుకోవసరం లేదు. పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుందండి హౌస్, కొంచెం మోత ఏమనుకోవద్దు, కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఇలా ఎక్కించేసుకుని మరలా దీన్ని ఇంకొకసారి ఇలా లాగేసుకోండి. ఇంకొకసారి కీచైన్ బాగా ఉపయోగిస్తాం కదా పద్ద పద్దాక మన చేతిలో రఫ్ అయిపోద్ది. ఇంకొకసారి ఇలా 3 టైమ్స్ అయినా సరే మనం ఇలా తిప్పుకుని ఇక ఇప్పుడు నాటేసేసుకుంటామేనండి. ఇట్లా ఇలా ముడి వేసేసుకోండి. ఇలా ముడి కూడా కొంచెం స్ట్రాంగ్గా వేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. ఇదండి. ఇక ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసేయండి. కట్టరైనా తీసుకోండి, లేదంటే ఇలా కత్తెరైనా ఏదైనా అండి, నెయిల్ కట్టర్ కూడా ఉపయోగించుకోవచ్చు. మనకి ఇదే ఉపయోగించుకోవాలని ఏం లేదండి. ఇదిగోండి మనకి ఇప్పుడు సి అనే అక్షరం అయితే రెడీ అయిపోయింది. ఇదండి వీడియో, ఈనాటి వీడియో. తర్వాత మేము అల్లుకున్నాం కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి అబ్బా, ఒక లైక్ ఇచ్చేయండి అబ్బా. వీడియో చూసేసాక మీరు ఇచ్చేది నాకు ఒక లైక్ మాత్రమేనండి. ఇదండి వీడియో. నెక్స్ట్
బాయ్ అండి.